హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట కలెక్షన్ అనేది చాలా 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 బాగుంది. సో మీ అందరికీ తెలిసినటువంటి కలెక్షన్ అండి. ఈ ఉప్పాడ సెమీ పట్టు శారీ కలెక్షన్ మీ అందరికీ తెలుసు. సెమీ ఉప్పాడలో సెమీ అన్నమాట. ఇంకోటి ఏంటి అంటే 899 దాకా పెట్టినటువంటి శారీస్. ఈ విషయం ఏంటంటే ఈ శారీస్ మిస్టేక్ శారీస్ అండి. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అన్నీ ఓపెన్ చేసి చూపించవచ్చు కదా, మిస్టేక్ ఎక్కడ ఉందంటారు. అలా మిస్టేక్స్ లేకపోతే అన్ని గ్రేడేషన్ చేసి ఇదొక ప్రైస్ అదొక ప్రైస్ పెట్టేసుకోవచ్చు. కానీ ఏంటంటే కొంచెం ఇంటి దగ్గర కూడా కొంచెం బేరం అవుతుంది కదండి, కొంచెం ఖాళీ లేదు. సో అందుకని చెప్పేసి ఒకటే ఇదిగోండి, ఇది మిస్టేక్. మోస్ట్లీ లంగాలకి వాటికి యూజ్ అవుతుందని తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. జస్ట్ 50 రూపీస్ మార్జిన్లోనే ఈ శారీస్ అనేది నేను ఇప్పుడు సేల్ చేయడం జరుగుతుంది. Only price of 550 rupees only అండి. Just 550 rupees only. Semi Uppada పట్టు శారీస్ అండి. మనకి సెమీ ఉప్పాడ వస్తుంది. నాకు తెలిసి ఇది మ్యాక్సిమం షోల్డర్ పైకి అట్లా వెళ్ళిపోతుంది. అలా ఎక్కడైనా మిస్టేక్ ఎక్కడైనా రావచ్చండి, పక్కాగా పోకపోవచ్చు. కొన్ని వాటికైతే మిస్టేకే లేకపోవచ్చు. సో కొన్ని వాటికైతే అసలు మిస్టేకే లేదండి, అలా కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఒకసారి లేపరా కలర్ అర్థమవుతుంది. మంచి బ్రింజాల్ కలర్ అండి. So dark colour combination and self weaving అయితే వచ్చేసింది. ఇది శారీ విత్ గోల్డ్ బుట్టీస్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఉండే శారీకి యూస్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ ఉంది, శారీ అంతా లెంత్ అంతా ఒకటే. ఓకే, కాకపోతే మిస్టేక్ శారీస్లో వచ్చినాయండి. 550 రూపీస్ ఓన్లీ. చాలా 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 రీజనబుల్ ప్రైస్లో ఈ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి అండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మ్యాక్సిమం చక్కగా పిల్లలకి పావడాలకి బాగుంటుంది, లేదంటే మీరు శారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి బేబీ పింక్ పీచ్ కలర్ అండి, ఎంత బాగుందో రియల్గా కలర్ సూపర్గా ఉందండి. అందుకనే ఏవి ఎక్కడ ఉందనేది నేను చెప్పట్లేదు అనమాట. మిస్టేక్ ఉంటుంది, మిస్టేక్ అనుకునే తీసుకోండి, మ్యాక్సిమం మిస్టేక్ అనే తీసుకోండి అండి. దయచేసి ఎక్కడే ఒకసారి చూపించండి అని మాత్రం అడగద్దు, ఎందుకంటే మీతో పాటు నేను కూడా బిజీ, ఆర్డర్స్ కూడా ఉన్నాయి, ప్యాకింగ్స్ కూడా కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఓపెన్ అయితే చేయకుండా చూపిస్తున్నానండి అంతే. మరింత చిరుగులు, పెద్ద పెద్ద చిరుగులు గట్రా లేవు, ఉన్నాయి మిస్టేక్స్ ఉన్నాయి, అది వాస్తవం. కానీ పెద్ద పెద్ద చిరుగులు గట్రా లేవండి, అది కూడా నిజమే. సో చూడండి, పైతానీ శారీ కూడా ఉంది. సో ఇలాంటివన్నీ నేను ఏం గ్రేడియేషన్ చేయదలుచుకోలేదండి. ఎట్లా ఉన్న వీడియో మీకు అట్లానే చూపిస్తున్నాను. ఏ విధంగా బండిల్ అయితే వచ్చిందో మనకి ఆ బండిల్ అట్లానే చూపిస్తుంది. అసలు మిస్టేక్ విషయం ఏంటంటే ఇందులో మిస్టేకే లేదు. యాక్చువల్గా ఇది మనం 699 899 పెట్టినా వెళ్ళిపోతుంది. బట్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి బార్డర్, ఇదే, ఇది పోగు కలవలేదు అంతే. ఇట్లా పైతానీ అనమాట, పైతానీ శారీ. సో ఏదైనా కానివ్వండి, రీజనబుల్ ప్రైస్ అంటే రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only price of 550 rupees. Same sari purple బ్లౌజ్లో నేను తీసుకున్నా, సేమ్ శారీ. ఇది ఆరెంజ్ కలర్కి పింక్ కదండి, అదే ఆరెంజ్ కలర్కి పర్పుల్ తీసుకున్నా నేను. ఎంత లైట్ వెయిట్ ఉందో అసలుకి శారీ, మీ అందరికీ తెలుసు ఉప్పాడ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఉప్పాడలో వచ్చే పట్టు శారీస్లో ఏ డిజైన్స్ అయితే వస్తాయో ఎగ్జాక్ట్గా అవే డిజైన్స్ వస్తాయి. వీటికి కూడా చాలా డిమాండింగ్ ఉన్న డిజైన్స్ అండి, మీ అందరికీ తెలుసు. ఇదిగోండి దీనికి వచ్చరికి ఇదిగో మిస్టేక్. ఇలాగా ఎక్కడైనా మిస్టేక్స్ అయితే పక్కా వస్తాయండి, పక్కా వస్తాయనే తీసుకోండి. ఒకవేళ రాకపోతే కూడా హ్యాపీ. బట్ 550 రూపీస్ ఓన్లీ అండి. Only price of 550 rupees. Light పాలపిట్ట colour అండి శారీ వచ్చేటప్పటికి. చాలా అంటే చాలా చాలా బాగుంది శారీ. ఇది శారీ మీరు మ్యాక్సిమం శారీ కింద యూస్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. మ్యాక్సిమం శారీ కింద యూస్ చేసుకోవచ్చు. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి 550 రూపీస్. నేను వన్ బై వన్ అయితే చూపించేస్తానండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి బ్రాసో పట్టు శారీ లుక్లో బ్రాసో వచ్చిందండి. సో ఇది బ్రాసో చాలా డిఫరెంట్ ఉండే శారీ. ఇది బ్రాసో అండి, orange colour brasso. So రత్నావళి బ్లూ అండి. ఇది రియల్గా బాగుండే, కొంచెం ల్యాబ్ కలర్ తెలుస్తుంది. సో కలర్ ఇదండి, ఎందుకంటే కొన్ని కొన్ని కలర్స్ మీకు అర్థం కాదు. దట్టు మనకి సేమ్ కలర్ అండి. ఇప్పుడు ఫోన్లో ఎలా కనిపిస్తుంది, ఇప్పుడు రియల్ కొంచెం డౌన్ డౌన్ చేయండి ఈ కలర్. సో ఇదే కలర్ 550 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మ్యాక్సిమం లంగాలకి యూజ్ అవుతుంది అనుకుని తీసుకోండి, ఎందుకంటే 2 మీటర్స్ 3 మీటర్స్ ముక్కలు 150 200 అట్లా వస్తున్నాయి ఈ ముక్కలు పర్టికులర్గా. సో మనకి శారీ వస్తుంది, చిన్న చిన్న డిఫెక్ట్స్లో వస్తుంది అనమాట. 550 రూపీస్ ఓన్లీ అండి, only 550 rupees. Soft tissue sari అండి, టిష్యూ పట్టు శారీ. అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. సింగిల్ పీసెస్ are available అండి, నో మిస్టేక్. చాలా చెప్తున్నానండి, కొన్ని కొన్ని మనం గ్రేడేషన్ చేసి సేల్ చేసుకోవచ్చు, కానీ ఏం గ్రేడేషన్ లేకుండా మీకు మొత్తం అంతా కూడా ఎలా ఉన్న ప్రోడక్ట్ నేను అట్లానే చూపిస్తున్నాను. ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్లో అయితే వస్తాయండి. And most beautiful purple colour అండి, ఎక్సలెంట్గా ఉంటుంది మీకు పావడాలకి. సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. నో మిస్టేక్ అనుకుంటా అండి. ఇది కూడా రిటర్న్ ఆప్షన్ లేదండి, ఒక్కటే చెప్తున్నాను, రిటర్న్ ఆప్షన్ లేదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని తీసుకోండి. ప్రోడక్ట్ అయితే అల్టిమేట్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా 899 పెట్టినటువంటి శారీస్, కొంచెం మిస్టేక్స్ రాబట్టి మనం ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఓన్లీ ప్రైస్ ఆఫ్ 550 రూపీస్ అండి. జస్ట్ 550 రూపీస్కి మీకు బెస్ట్ కలెక్షన్ వస్తుంది. క్రీమ్ కలర్ అండి, వేసేమో మనసుని. 550 రూపీస్. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ గ్రీన్ కలర్ అండి, orange colour, light Clinic Plus shampoo colour అండి. మొత్తం వీవింగే, మొత్తం అంతా వీవింగ్ వస్తుంది. పింక్ అండ్ గ్రీన్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో శారీ. మీకు ఫోన్కేమో కానీ రియల్గా చూడండి అసలు ఎంత అందంగా ఉందో శారీ. చాలా హైలైట్ ఉండే మీకు శారీ. కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు ఆర్ బ్లౌజ్.
అండ్ స్టోన్ వర్క్ కూడా వచ్చేసిందండి ఇందులోనే. ఇదిగోండి టజిల్స్ కూడా వచ్చేసాయి. అసలు 550కి వచ్చేటటువంటి శారీసే కాదు, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి ఇవి. Just price of 550 rupees only. Orange pink కల్నేత shade అండి. దట్టు మనకి ఇదిగోండి శారీకి వచ్చేటప్పటికి ఇలాగ టజిల్స్ కూడా వచ్చాయి. మ్యాక్సిమం ఉండకపోవచ్చు వీటికి, ఎక్కడైనా కొన్ని కొన్ని వాటికి ఉన్నాయి కానీ అన్నిటికీ పక్కా లేవండి. పక్కా డ్యామేజ్ కాదు కానీ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. And most my favourite colour అండి, లైట్ స్కై కలరు, అద్దరిపోయింది కలర్ కాంబినేషను. జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది, దట్టు మనకి సిల్వర్ వివింగ్ వచ్చిందండి. రియల్గా చాలా బాగుంది శారీ. అండ్ ఇది గచ్చకాయ కలర్ అండి. సో గచ్చకాయ కలర్ చాలా బాగుంటుంది. గచ్చకాయ కలర్ మీ అందరికీ తెలుసు, లుక్ వైజ్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇది చూడండి టెంపుల్ బోర్డర్ వచ్చింది, చాలా ట్రెడిషనల్ లుక్ వస్తుందండి. డ్యామేజ్ లేకపోతే పక్కా శారీ కింద యూస్ చేసుకోండి అండి, ఎందుకంటే టెంపుల్ బోర్డర్ వచ్చింది కదా శారీకి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది మీరు వేర్ చేస్తే మాత్రం. అదిగోండి ఎక్కడ ఎటువంటి మిస్టేక్ నాకైతే కనిపించలేదు, చాలా బాగుంది sari. Only price of 550 rupees only అండి. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ రెడ్ కలర్ అండి విత్ పైతానీ శారీ అనమాట. రెడ్ కలర్ వేసారా, రెడ్ కలర్ అండి, పైతానీ శారీ సూపర్ ఉండే అండి. బ్లూ కలర్ బ్యూటిఫుల్ అండి, పోచంపల్లి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. పట్టు పావడాలకి పెట్టింది పేరండి, అదిరిపోతుంది ఈ శారీ. అండ్ ఈ కలర్. సో కలెక్షన్ అయితే ఇది ఉందండి. సో ఈ కలెక్షన్ వరకు వీడియో టైం సరిపోయినంత వరకు చూపించడం జరిగింది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉన్నది. డ్యామేజ్ అనుకునే తీసుకోండి, మోస్ట్లీ డ్యామేజ్ ఉండకపోవచ్చు కానీ డ్యామేజ్ అనుకునే తీసుకోనండి. కావాలనుకున్న వారు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.